484వ నామము ఢాకినీశ్వరి. ఓం ఢాకినీశ్వర్యై నమః. ఢాకిని అనేటువంటి పేరు గల ఈశ్వరి ఢాకినీశ్వరి. విశుద్ధి చక్ర నిలయ అనేటువంటి నామం నుండి ఇక్కడ వరకు కూడా ఢాకినీదేవి విశేషములు చెప్పారు. అమ్మ యొక్క రూపము, ఆయుధాలు, ఏ చక్రములో ఉండేది, ఆ చక్రానికి ఉన్న దళాలు, దాంట్లో ఉన్నటువంటి అక్షరాలు, ఆ దేవతలు, మళ్ళీ అమ్మకి ఎన్ని వదనాలు, మళ్ళీ తర్వాత ఇంకా ఏది నైవేద్యము ఇష్టము, ఇవన్నీ చెప్పి ఇప్పుడు అమ్మవారి పేరు ఢాకినీశ్వరి అని చెప్పారనమాట. ఈ ఢాకిని అనే పేరు గల ఈశ్వరి ఎక్కడుంది? విశుద్ధి చక్ర నిలయంలో ఉంది. అలా ఇక్కడ దాకా ఢాకినీదేవి విశేషాలన్నీ మనకి ఉంచారు. ఇంకోసారి స్థానము, రంగు, రూపము, ఆయుధాలు, నైవేద్యము, ధాతువు, చక్రము, దళాలు, అక్షరాలు, దేవతలు అన్నిటినీ మనకి చక్కగా వివరంగా చెప్పారు. చివరికి ఏం చెప్పారు? నైవేద్యం చెప్పారు. పాయసాన్నం ప్రియా అన్నారు. ఆ పాయసాన్నం ఎలా చేయాలో కూడా చెప్పారు. మళ్ళీ ఎట్లాగంటే మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నారు. ఆవు పాలతో బియ్యము కడిగి ఆవు పాలు పోసి బెల్లము, పెసరపప్పు, ఆవు నెయ్యి వేసి వండిందే పాయసము. అదే మా మధురమైనటువంటి పదార్థము, అమ్మకి ఇష్టమైనది పాయసాన్న ప్రియ. పంచదార వేయకూడదు, బెల్లం వేయాలి. ఆ పాలు సరైన జాతి ఆవు పాలు పోయాలి కానీ, పాలతో చెయ్యాలి కానీ జెర్సీ ఆవు పాలు కాదు. పొర్రపాటును కూడా ఆ పాలతో చెయ్యొద్దు. భారతీయ జాతి ఆవు పాలే మనం చెయ్యాలి. అలా ఆ భారతీయ జాతి గోవు లాంటి గోవు ప్రపంచంలో ఎక్కడా లేదండి. మన భారతదేశంలోనే ఈ పవిత్రమైనటువంటి సర్వదేవతలకు నిలయమైనటువంటి స్వచ్ఛమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించేది మాతృస్వరూపంతో ఉండేటువంటి గోవు మన భారతదేశంలోనే ఉన్నది, ఇంకెక్కడా కూడా ఉండదు అంటున్నారు. ఈ గోవుకి మోపురము గంగడోలు ఉంటుంది. అలాంటి సంతతి కామధేనువు సంతతి అంటారు. కామధేనువు అంటే కోరిన కోరికలు తీర్చేది అని అర్థం. అలాగే గోవు ఈ దొడ్లో ఉంటే మనకి సర్వ శుభాలు కలుగుతాయి, సర్వ మంగళాలు కలుగుతాయి. ఎందుకంటే అందరి దేవతలు మన దగ్గరే ఉన్నట్టు కదా. మరి అందరి దేవతలు ఉన్నప్పుడు వాళ్లే సర్వమంగళాల్ని ఇస్తారు, సర్వ శుభాల్ని ఇస్తారు, వాళ్లే మన అందరినీ కూడా చూసుకుంటారు. అంబా అని ఆ గోవు ఆరావం చేస్తే అది ఎంత శబ్దం ఎంత దూరం వెళ్తే అంత దూరము కూడా పవిత్రమవుతుంది అని కూడా చెప్తూ ఉంటారు. గో పంచతము, అలా పంచతము అంటారు. పాలు, మరి మూత్రము, పేడ, పాలు, ఆవు పెరుగు, నెయ్యి అన్నీ కలిపి ఆవు పంచితము అంటారు. ప్రతిదీ పవిత్రమైనది. ఆవు పంచితంతో ఆ చెట్లు ఆవు యొక్క పేడతో వ్యవసాయం చేస్తే చాలా ఆరోగ్యప్రదము, చాలా శుభప్రదము. అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఇదివరకు ఇలాంటి ఆవుల్ని పెంచేవాళ్ళు, అవి పెంటకుప్పలని వేసేవాళ్ళు, తర్వాత అవన్నీ తీసుకెళ్ళి చేలల్లో వేసేవాళ్ళు, చక్కగా పంటలు పండించేవాళ్ళు, హాయిగా ఆరగించేవాళ్ళు, అందరూ ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ జెర్సీ ఆవులు మరి ఇవన్నీ ఎక్కువయినాయి, అసలు ఆవులు తగ్గినాయి, మరి ఆ మందులు ఎక్కువైనాయి. వాటికి వేసే మందులు ఎరువుల కంటే మందులు ఈ ప్రకృతి సిద్ధమైనటువంటి ఎరువుల కంటే మందులు ఎక్కువ వేస్తున్నారు కనుక ఆరోగ్యాలు సవ్యంగా ఎవరికి ఉండట్లేదు అని అంటున్నారు. మన గోవులు మన భారతదేశంలోనే కానీ ఇంకెక్కడా ఉండవు అని చెప్తున్నారు. ప్రతి భారతీయుడు కూడా యజ్ఞభూమిని, గోసంతతిని కాపాడుకోవాలి అనే కంకణం కట్టుకోవాలి, అది లక్ష్యాన్ని పెట్టుకోవాలి. ఎలా మన వల్ల అవుతుందా, మనమేమి చెయ్యగలుగుతాము అని ప్రశ్న వస్తుంది. అంటే ఏం చేయాలి? మన అందరము గోవు పాలే, మంచి గోవు పాలే మేము తాగుతాము అనేటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు అప్పుడు ఏం చేస్తారు, పెంచేవాళ్ళు మంచి ఆవుల్నే పెంచి పాలు పోస్తారు. అప్పుడు గోసంతతి పెరుగుతుంది. అలా మరి ఆ మంచి గోవు నెయ్యినే మేము వాడతాము, వేరే నెయ్యిలు వాడము అని గట్టి నిర్ణయం తీసుకున్నట్లయితే అది ఆ రకంగా గోవులు వృద్ధి పొందుతాయి. మనము ఎటువంటి ఏది పోస్తే అది, ఏది ఉంటే అది అని మనం సరిపెట్టుకుంటుంటే అసలు గోసంతతి తగ్గిపోతుంది, పనికిరానివి పెరుగుతున్నాయి అని ఇలాంటి లక్ష్యాన్ని పెట్టుకోవాలి ప్రతి వాళ్ళు. అలా పెట్టుకున్నట్లయితే గోసంతతి పెరుగుతుంది, మనకి సంస్కృతి మంచిగా ఉంటుంది, భారతదేశం సుభిక్షంగా వర్ధిల్లుతుంది అని మనకి తెలియజేస్తున్నారు. అయితే భీష్మ పితామహుడు చెప్పాడంట, మంచం మీద నుంచి లేవగానే కళ్ళు మూసుకుని నమస్కారం చేసుకుని, నా ముందు గోవులున్నాయి ఉండుగాక, నా వెనక గోవులుండుగాక, నా పక్కన గోవులుండుగాక, గోవుల్లో నేనుండుగాక, నేను గోవుల్లో ఉండుగాక అని అనుకుంటూ నమస్కారం చేసుకుంటే చాలా, అంటే గోవు అంటే సర్వదేవతల నిలయం కదా, ఆ గోమాత అన్నారు. ఆ గోవు పాలు తల్లి పాలతో సమానమని మనకి పసిపిల్లలకి గోవు పాలు పోస్తారు. అలా చేసుకుంటే సర్వదేవ నమస్కారం చేసుకున్నటువంటి ఫలితము ఆ గోమాత సంతోషించి, ఆ గోమాత అనుగ్రహం ఉంటే, అంటే కామధేనువు అన్నారు కదా గోమాతని, ఆ కామధేను అంటే ఏం చేస్తుంది? కోరిన కోరికలన్నింటినీ తీరుస్తుంది కనుక అన్ని శుభాలని ఇస్తుంది, అన్ని కోరికల్ని తీరుస్తుంది కనుక ఆ గోమాతని మనము రక్షించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పారంటే, పాయసాన్న ప్రియ అయినటువంటి తల్లికి మంచి గోవు పాలు, మంచి గోవు నెయ్యి తో చెయ్యాలి పాయసాన్నం అని చెప్పటానికి ఇదంతా కూడా మనకి చెప్పారు. ఈ డాకినీశ్వరి మాత మనకి త్వక్సు యందు ఉండి మనకి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ప్రసాదిస్తుంది. ఆ విశుద్ధ చక్రమందు ఉండి మనకి అన్ని శుభాలను కలుగుజేసేటువంటి డాకినీశ్వరి మాతకి నమస్కారం చేసుకుంటూ నమస్కారం చేసుకుందాం.